అటు రేవంత్ సర్కార్ కి ఫస్ట్ క్లాస్ మార్కులు వేసిన సిపిఐ సభ్యుడు Kunamneni Sambasiva Rao విగ్రహం విషయంలో బీఆర్ఎస్ కి చురకలంటించారు. ఆయన ఏమన్నారో చూద్దాం ఈ బ్రేకింగ్ లో. మీరు అనుకున్నట్టే తెలంగాణ తల్లి ఉండాలంటే ఎలా కుదరదు అంటూ బీఆర్ఎస్ పై విమర్శలు చేశారు ఎమ్మెల్యే కూనంనేని. ఈ ప్రభుత్వానికి కొన్ని ఆలోచనలు, కొన్ని లక్ష్యాలు ఉంటాయన్నారు. తెలంగాణ తల్లి రూపకల్పనలో అన్ని పార్టీలని గత ప్రభుత్వం సంప్రదించిందా అని సూటి ప్రశ్న వేశారు కూనంనేని. బంగారు ఆభరణాల తెలంగాణ తల్లికి ప్రతీక అంటూ నిలదీశారు. తెలంగాణ తల్లిని వివాదాస్పదం చేస్తే చరిత్ర క్షమించదు అన్నారు ఎమ్మెల్యే కూనంనేని.
మీరు అనుకున్నట్లుగానే, మీ మనసులో ఉన్నట్లుగానే, మీ భావనకు అనుగుణంగానే అన్నీ ఉండవు. ఆ పద్ధతుల్లోనే విగ్రహం ఉండాలని, మీరు అనుకున్న పద్ధతుల్లోనే కవులు కళాకారులను సత్కరించాలని, మీరు అనుకున్న పద్ధతుల్లోనే సవ్యంగా జరగాలని అంటే ఇప్పుడు ఉన్నది మీ ప్రభుత్వం కాదు, అది మీరు గమనంలో పెట్టుకోవాలి. ఇప్పుడున్నది మారిన ప్రభుత్వం. వీళ్ళకు కూడా కొన్ని లక్ష్యాలు ఉంటాయి, కొన్ని ఆశయాలు ఉంటాయి, కొన్ని ఆకాంక్షలు ఉంటాయి, కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. ఇవాళ మీరు చెప్తా ఉన్నారు కదా, ఆనాడు తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో మీరు ప్రతిపక్ష పార్టీలను పిలిచారా అని చెప్పి నేను ఆనాటి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను.